సోదర భావమే ఇస్లాం మతం యొక్క సాంప్రదాయమని విజయవాడ తూర్పు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ వ్యాఖ్యానించారు. రంజాన్ మాసంలో రోజంతా పవిత్రంగా ప్రార్థనలు చేసుకుని ఉపవాసం ఉండి ముస్లిం సోదరులు అల్లా దీవెనలు పొందుతారని చెప్పారు.
విజయవాడ తూర్పు నియోజకవర్గం పన్నెండవ డివిజన్ అశోక్ నగర్లో జరిగిన ఇఫ్తార్ విందు కార్యక్రమంలో ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ పాల్గొన్నారు. ముస్లిం సోదరులను ఆప్యాయంగా పలకరించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ రంజాన్ మాసంలో ముస్లిం సోదరులు చేసే పవిత్రమైన ప్రార్థనలు అల్లా దీవెనలను అందజేస్తాయన్నారు. పగలు ఉపవాసంతో ప్రార్థనలు చేసిన సోదరులు సాయంత్రం పూట ఇఫ్తార్ స్వీకరిస్తారని, అటువంటి కార్యక్రమంలో తాను పాల్గొనడం సంతోషాన్ని ఇచ్చిందన్నారు. కార్యక్రమంలో కేశినేని చిన్ని తనయుడు మరియు టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు పాల్గొన్నారు.
మాసం అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా గౌరవిస్తారు, మతాలకు అతీతంగా కూడా గౌరవించే మాసం. దీన్ని మతాలకు అతీతంగా జరుపుకునే పండుగని నేను భావిస్తూ ఈ రోజున పన్నెండో డివిజన్లో మరి మా సోదరులు, ముస్లిం సోదరులు కరీం గారు కానీ, నయీం గారు కానీ, ఖాలిక్ గారు కానీ, అదేవిధంగా డివిజన్లో కార్పొరేటర్గా ఉన్న కార్పొరేటర్గా ఉన్న సాయిబాబు గారు కాదు కానీ మరి అధ్యక్షులు బుజ్జి గారు కానీ, ప్రసాద్, వీళ్ళందరూ కూడా కలిసి వాళ్ళ ముస్లిం సోదరులకి ఇఫ్తార్ ఇందు ఇందు ఇవ్వటం జరిగింది. దానికి ఈ పవిత్ర మాసంలో ప్రతి సంవత్సరం కూడా ఇది ఒక ఆనవాయితీగా వీళ్ళందరూ కలిసి కొన్ని వేల మందికి వాళ్ళు ఇఫ్తార్ ఇందిచ్చి వాళ్ళందరినీ కూడా ఆనందపరచడం జరిగింది. ఇది తోటివాడికి రంజాన్ మాసం సందర్భంగా అందరూ కూడా అన్ని మతాలు వాళ్ళు కలిసి ఈ పండగ, ఈ యొక్క కార్యక్రమం చేశారంటేనే అది మతాలకు అతీతంగా జరిపే పండుగ రంజాన్ పండుగ అని నేను భావిస్తున్నాను. మరొకసారి ప్రతి ఒక్కరు కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ ఖురాన్ గ్రంథం ప్రసాదించిన మంచి విషయాలన్నీ కూడా మనం అవలంబించి జీవితంలో వృద్ధిలోకి రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈ రంజాన్ విందులో, ఇఫ్తార్ విందులో పాల్గొనడం జరిగింది. ఇక్కడ ఉన్న ముస్లిం మైనారిటీ సోదరులందరికీ మన ఈ టూ థౌజండ్ నైన్టీన్ నుంచి జగన్ ప్రభుత్వం అసలు ఏ విధమైన హామీలు ఇచ్చారో అవి ఏమి అమలు పరచలేదు. అదేవిధంగా మన చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మన ముస్లిం సోదరులకి ఏ విధంగా ఎన్ని ఎన్ని మంచి కార్యక్రమాలు చేశారో, ఇవన్నీ మక్కా మక్కాకి ట్రాన్స్పోర్ట్ కానీ, హాజ్ హౌస్లు ఇక్కడ విజయవాడలో ఒకటి పెట్టారు, అదే కాకుండా కడపలో ఒకటి పెట్టారు. మళ్ళీ వీళ్ళందరూ హై హైదరాబాద్ వారు ట్రావెల్ చేయాల్సిన అవసరం లేదని ఈ గవర్నమెంట్లో అసలు ఏం చేయలేదు. ఇవన్నీ ఇవన్నీ ప్రస్తావించడం జరిగింది ఇక్కడ. అదే కాకుండా ఇక్కడ వేల మందికి ఈరోజు భోజనం పెట్టి అది మంచి కార్యక్రమంగా చేసుకున్నాం. Thank you.